అందరికి నమస్కారం, ప్రైజ్ the lord. ఈరోజు అజయ్ బాబు అక్రమ అరెస్టు విషయంలో ఖమ్మం జిల్లాలో అక్కడ ఉన్నటువంటి పాస్టర్స్ ఫెలోషిప్స్ అన్ని కలిసి ఒక నిరసన మహాసభను ఏర్పాటు చేస్తున్నాయి. దీనికి గాను రాష్ట్రీయ మసీహ్ పరిషత్ తరపున అక్కడికి మరి రంజిత్ ఓఫిర్ గారి మరి ఆదేశం మేరకు ఆ సభకు వెళ్ళడం జరుగుతుంది. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆర్ఎంపీ నాయకులందరూ కూడా తప్పకుండా రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఈ యొక్క సభను విజయవంతం చేసి రాబోయే దినాలలో క్రైస్తవ సమాజాన్ని అంతటిని కూడా ఐక్యపరిచి అందరినీ సంఘటితం చేసి భవిష్యత్ ప్రణాళిక కొరకు ఈ యొక్క సభను విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. మన ఐక్యతను చాటాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి మరి సేవకులపై, పాస్టర్లపై జరుగుతున్నటువంటి దారుణాలను అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. మరి దీని కొరకు మేమందరం కూడా మరి ఆర్ఎంపీ నాయకులు మరి యేసుబాబు గారు, జేమ్స్ జగదీష్ గారు, మరి సుధాకర్, ఇంకా మేమందరం కూడా ప్రయాణమై వెళ్తున్నాము. మరి జరగబోయే కార్యక్రమంలో అందరు కూడా ఒకవేళ రాలేకపోతే లైవ్లోనైనా అందరు కూడా చూసి మీ యొక్క మద్దతును తెలియచేయండి. అందరికీ నమస్కారం, ప్రైజ్ లార్డ్.